ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి గాను బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు మన ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, అలాగే మంత్రి గారి సారథ్యంలో ఇవాళ ఇరవై వేల రెండు వందల పద్దెనిమిది కోట్లు పేద బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమానికి కేటాయించడం అన్నది చాలా సంతోషించదగ్గ విషయం అధ్యక్ష. అధ్యక్ష, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దళిత వాడలో ఉన్నటువంటి చంద్రన్న పేరుతో ఆనాడు సప్లాన్ నిధులతోని ఎస్సీ కాలనీలో కనీస మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేదని చెప్పేసి వాటన్నిటికీ ఒక దళిత తేజం అనే ఒక ప్రోగ్రాం కూడా ఇచ్చి రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు బడుగు బలహీన వర్గాల కాలనీలో తాగునీటి సమస్యలు ఉన్నాయా, గృహాల సమస్యలు ఉన్నాయా, లేకపోతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా, వాటన్నిటినీ పరిగణనలోకి తీసుకొని ఎస్సీ సప్లాన్ నిధులు ఖర్చు పెట్టి ఆనాడు చంద్రన్న బాటతో సీసీ రోడ్లు కానివ్వండి, అన్ని కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ సప్లాన్ నిధులు ఏ శాఖకు కేటాయించారో మరి అవి ఎక్కడికి పోయాయో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉండింది అధ్యక్ష. అలాగే సంక్షేమానికి వచ్చేసేసరికి సామాజిక పెన్షన్లు కావచ్చు, వితంతు పెన్షన్లు కావచ్చు, ఇంటి నిర్మాణాల కొరకు కావచ్చు, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున డబ్బులు నిధులు ఇచ్చి అందరినీ కూడా ఆ రోజు ఆదుకోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం అధ్యక్ష.